Friends, welcome back to my channel Kala Tulasi Vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి, బట్టలన్నీ నా ముందేసుకొని కూర్చున్నా. ఏంటనుకుంటున్నారా? మా హస్బెండ్ వెళ్ళి బట్టలు తీసుకొచ్చారండి. 2 జతల బట్టలు తీసుకొచ్చారు. ఆవిడ సెలెక్ట్ చేయమన్నారు. నీ సెలక్షన్ ఎప్పుడు బాగుంటుంది కదా, రెండు బాగున్నాయని చెప్పాను. ఈ ప్యాంట్ మీదకి ఈ షర్టు, ఈ షర్టు మీదకి ఈ ప్యాంట్ అని చెప్తున్నారు. ఈ రెండు కాంబినేషన్ అంటండి. నన్ను సెలెక్ట్ చేయమని చెప్పి ఇక్కడ టీవీ చూస్తున్నారు. ఏది బాగుందో చెప్పంటే రెండు బాగున్నాయి అన్నాను. మా హస్బెండ్ సెలక్షన్ బాగుంటుంది కాబట్టి. మా బాబు ఫోన్ చేసి గార్గో ప్యాంటు, పాప్కార్న్ షర్టు చెప్పారంట లిస్టు. తర్వాత షాపింగ్కి వచ్చేసాం. మా అబ్బాయి చెప్పులు తెగిపోయినాయి అని కాల్ చేసి 20 డేస్ బ్యాక్ చెప్పాడు. చెప్పులు చూస్తున్నా ఇక్కడ. నేనేమో ఇవి తీసుకోమన్నాను. ఏమంటారు వీటిని, ఇప్పుడు గుర్తు రావట్లేదు కదా. ఈ చెప్పులు ఫిప్లాక్స్ ఏమో. తర్వాత స్నాక్స్ షాప్కి వచ్చామండి, హాస్టల్కి స్నాక్స్ తీసుకెళ్ళడానికి. మా పిల్లలకి చిన్నప్పుడు టానిక్లు వేసేటప్పుడైనా నేను అన్నీ టేస్ట్ చూసేస్తా. అలా స్నాక్స్ తీసుకుంటా కూడా టేస్ట్ చూశాను. ఆయన ఫ్రీగా ఇచ్చాడు అనుకోమాకండి, టేస్ట్ చూసిన దానికి కూడా బిల్ వేసాడు. తర్వాత లాస్ట్ మూమెంట్ ట్రైన్కి వెళ్ళే ముందు కానీ స్వీట్ షాప్కి వచ్చాం. ఈ స్వీట్ షాప్కి వచ్చి ఇక్కడ ఫ్రెష్ ఫ్రెష్ స్వీట్స్ హాట్స్ ఉంటాయి. మా బాబుకి ఇక్కడ స్వీట్లన్నా హాట్లన్నా ఇష్టం అని. ఇదిగోండి మా బాబుకి అక్కడ ఏమి ఇష్టం అన్నీ నాకు తెలుసు. నేను ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను కాబట్టి పాలకోవా, ఇక్కడ పావు కేజీ పాలకోవా తీసుకున్నాం. ఇప్పుడు హాస్టల్కి వెళ్ళడానికి ఒక రీజన్ ఉంది. ఇక్కడ సన్నగారాలు కూడా బాగుంటాయి, అవి తీసుకున్నాం. ఎగ్జామ్స్ కదా అని పెన్నులు ప్యాడ్లు అన్నీ ముందు రోజు షాపింగ్ చేశానండి. అన్నీ తీసుకొని ఇంకా లాస్ట్ వెళ్ళే రైల్వే స్టేషన్కి వెళ్తుంటే కూడా ఇక్కడ స్వీట్లు హాట్లు ఫ్రెష్గా ఉంటాయి. స్వీట్ హాట్ తీసుకొని ఇంకా వచ్చాము. ట్రైను వచ్చే ఒక 5 మినిట్స్ ముందే వచ్చాము. వచ్చి రాత్రి ఇక్కడ దోమలు బిగించుకోవటం ఎందుకు, ఇంట్లో ఉందాం అని ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటా ఒక 10 మినిట్స్ ముందు వచ్చాం. ఇదిగోండి మా ఊరు ఏది అని కామెంట్లో అడుగుతారు. ఇదిగోండి మా ఊరు ఇదే, మా అత్తగారు ఊరు ఇదే. ఇంకా రైల్వే స్టేషన్ అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. కూర్చున్న 5 మినిట్స్ దాకా ట్రైన్ రాలేదండి. ఆ 5 మినిట్స్లో ఎన్ని దోమలు కుట్టినాయో. మా హస్బెండ్ ట్రైన్ ఎక్కడ రిజర్వేషన్ నెంబర్స్ చూస్తున్నారండి మొబైల్లో.
ఇంకా బోగిలు నెంబర్స్ తనకి S1 అయితే నాకు ఎస్, మా హస్బెండ్కి S1లో అయ్యింది, నాకు S6లో అయ్యింది. ఫస్ట్ మా హస్బెండ్ ట్రైన్ వస్తుంది చూడండి. ఇంకా 5 మినిట్స్ వెయిట్ చేసి దోమలు పీకించుకున్న తర్వాత ఇంకా వస్తుందండి వయ్యారి. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన వచ్చి రైల్వే స్టేషన్ వచ్చిన 5 మినిట్స్కి వచ్చిందండి. ఇంకా జనరల్లో మనుషులు నిలబడడానికి అసలు డోర్ల దగ్గర కూడా డోర్లు తీయలేదండి, కూర్చొని అడ్డంగా నిలబడి ఉన్నారు, అంత రష్గా ఉంది. ఇంకా మేము ట్రైన్ రాగానే X6లో ఎక్కేసాం. మా హస్బెండ్ నాకు ప్లేస్ చూపించి ఇంకా తను S1కి వెళ్ళిపోయారు. ఇంకా నైట్ అంతా పడుకుంటే నిద్ర రాలేదు. నిద్రపోయి ఇది నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అండి, అమరావతి వెళ్ళిపోతామే, నర్సాపూర్ వెళ్ళిపోతామే అలాగే కూర్చున్నా. 2 నుంచి నాకు మేలుకు వచ్చేసిందండి. గుంటూరు రాకముందే నా బెర్త్ పైన వచ్చి కింద వస్తే వేరే ఆమె, నేను మోకాలు నొప్పులమ్మ పైకి ఎక్కలేనంటే తనకి కింద ఇచ్చేసి నేను పైకి వెళ్ళానండి. ఇంకా నేను గుంటూరు రాకముందే లేసి కూర్చున్నా, ఎక్కడ విజయవాడ దాటి వెళ్ళిపోద్దండి అని చూస్తుండగానే వచ్చేసింది మా ప్రకాశం బ్యారేజ్. కృష్ణమ్మ పర్వాలు ఎత్తుతున్న కృష్ణమ్మ వచ్చింది. నేను వీడియో తీసి అబ్జర్వ్ చేయలేదు. మనుషులు చూడండి, 3 అవుతుంది, అందరూ శివరాత్రి స్నానాలకు వచ్చారు, ఫుల్గా ఉన్నారు. ఆ ఒడ్డున మీకు కనిపిస్తున్నారండి ఇసుక దిబ్బల్లో మనుషులు పురుగులు పుట్టలా ఉన్నారు. కృష్ణానది స్నానానికి వచ్చారండి. అక్కడ శివాలయం ఉంటుంది. మా చిన్నప్పుడు అదిగో చూడండి, మీకు జూమ్ చేస్తే అక్కడ మనుషులు, అక్కడ శివలింగం ఉంటుందండి. నా చిన్నప్పుడు నేను మా అమ్మకి మా పోలీస్ క్యాంప్లో బస్సు పెట్టేవాళ్ళు, బస్సు పెట్టి తీసుకొచ్చేవాళ్ళు, స్నానం చేసి అక్కడ దీపారాధన చేసేవాళ్ళం. అలాగే కృష్ణమ్మని చూస్తూ ఆహ్లాదకరంగా ఆగితే బాగుండు, బ్యారేజ్ మీద ఒక 2 నిమిషాలు ట్రైన్ ఆగితే బాగుండు అని అనుకున్న మనసులో గట్టిగా ఆగింది ట్రైను. ఇంకా ట్రైన్ ఆగిన తర్వాత అలా ప్రశాంతంగా ఇక్కడి నుంచి ఇంద్రకీలాద్రి అమ్మవారిని చూసి, మీకు అక్కడ ఓము గాలిగోపురం కనిపిస్తుందండి, అది ఇంద్రకీలాద్రి అమ్మవారు. విజయవాడ అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం. అమ్మవారిని అలా ఎక్కడి నుంచే చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఇంకా ట్రైన్ మూవ్ ఒక 5 minutes 2 minutes 2-3 minutes ఆగిందండి. ఆగిన తర్వాత ట్రైన్ మూవ్ అవుతుంది. అసలు కృష్ణానది వాటర్ చూస్తే నాకు ఎంత హాయిగా అనిపిస్తుంది. ఎప్పుడైనా బోట్ షికార్కి వెళ్ళాలనిపిస్తుంది. వాటర్ అంటే ఏంటో నాకు అంత ఇష్టం. ఇంకా ఏదో ట్రైన్ అడ్డం వచ్చేసింది. ఇంకా మనం విజయవాడ ఎంటర్ అయిపోయాం. విజయవాడ ఎంటర్ అయిపోయాక ఇది చేపల మార్కెట్ ఏదో ఉంటుంది, ఏదో మార్కెట్.
ఇంకా వాటర్ ఫ్లోయింగ్ చూడండి, గాలిగోపురం, ఇంద్రకీలాద్రి అమ్మవారి కొండ చూడండి. ఇంకా అలా లైటింగ్స్ తోటి అలా విజయవాడ కలకలా అంటుంది. అలా చూసుకుంటా ఇంకా మనం విజయవాడ ఎంటర్ అయిపోయాం. ఇంకా లగేజ్లన్నీ తీసుకొని ఇంకా దిగేసి ఇంకా రెడీ అయ్యాం దిగడానికి. ఇంకా మా బాబు దగ్గరికి వెళ్ళాలి. 3 అవుతుందండి, 3:20, 3:10 అవుతుంది, 3:20 అవుతుంది అంతే అండి. టైంకి వచ్చింది ట్రైన్. ఇంకా దిగిన తర్వాత రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ఎక్సలేటర్ ఎక్కేసాం. ఎక్సలేటర్ దగ్గరికి వస్తున్నాం, నేను మా హస్బెండ్ ఎక్సలేటర్లో పైకి వెళ్ళాలని. ఇక్కడ ఎక్సలేటర్లు ఎక్కేసి అన్ని ప్లాట్ఫామ్ మీద ట్రైన్స్ ఆగి ఉన్నాయండి, అందుకే ఇంత రష్గా ఉంది. నేను పైనుంచి చూశాను. ఎక్సలేటర్ ఎక్కేసి ఇంకా ఎక్సలేటర్ దిగేసాం. దిగేసిన తర్వాత ఈ పైనుంచే చూస్తున్నాను, అన్ని ప్లాట్ఫామ్ మీద ట్రైన్లు ఉన్నాయి. ఇంకా దిగిన తర్వాత ఇక్కడ స్టెప్స్ దిగి నేను బయటకు కిందికి వచ్చేస్తుంటే మా హస్బెండ్ వెనక్కి కనిపించట్లే. నేను ఒక రూట్ వచ్చేసి ఆయన ఒక రూట్ వెళ్ళిపోయాడు. తర్వాత వెతుక్కుంటూ వెళ్ళామండి. నేను ఇట్లా వచ్చాను, మా హస్బెండ్ ఏమో అటు పార్కింగ్ రూట్ వెళ్ళిపోయారు తెలియక. అట్లా బస్సులు అంటే బండ్లు పార్కింగ్ వైపు వెళ్ళారు మా హస్బెండ్, అటు సైడ్కి వెళ్ళిపోయారు. లేదు ఇటని నేను ఎన్నిసార్లు వచ్చినా నైట్ టైం కదా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి అటు వెళ్ళిపోయారు. తర్వాత ఇద్దరం కలిసి బయటకు వచ్చామండి. బస్సుల కోసం వెయిట్ చేస్తున్నాం. 4 దాటితే కానీ బస్సులు రావు. ఇంకా ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్స్ట్రా ఛార్జీ సర్వీస్ మీద ఒక మనిషికి 50 రూపాయలు ఇవ్వండి అన్నారు. సరేలే బాబు దగ్గరికి ఎర్లీగా వెళ్తాము అని. రావడానికి రీజన్ ఉందండి, మా బాబు బర్త్డే ప్లస్ ఎగ్జామ్స్ కదా అని అన్నీ తీసుకొచ్చాం. లైటింగ్స్ తోటి చూడండి, అంబేద్కర్ గారి స్టాచ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. నైట్ టైం ఇప్పుడేనండి, నేను ఫస్ట్ టైం అండి అంబేద్కర్ స్టాచ్యూ నైట్ టైం చూడటం. ఫోకస్ లైట్స్ తోటి చూడండి. ఇంకా ఇది బెంజ్ సర్కిల్ అండి. అసలు ఫస్ట్ అసలు రష్, అసలు తెల్లవారుజామున కాబట్టి ఆగకుండా వెళ్ళింది. విజయవాడ ప్రజలంతా ఇంకా నిద్రపోతున్నారు. విజయవాడ ఊరు నిద్రపోతుంది. ఇంకా పోరంకి సెంటర్లో దిగేశాక ఆటో అయినా మాతో పాటు వేరే ప్యాసింజర్స్ ఉంటే వాళ్ళని కొంచెం లోపల దించమని వాళ్ళు అడిగారు. మా హస్బెండ్ ఈ లోపల టీ బ్రేక్, టీ తాగడానికి, టీ తీసుకోవడానికి వెళ్ళారు. ఈ లోపల ఆటో అయినా మిమ్మల్ని కూడా లోపల వదిలిపెడతా, ఇంకొక 50 ఇవ్వండి అన్నారు. మా హస్బెండ్ టీ పట్టుకొని ఇంకా అలా వచ్చి ఆటో ఎక్కేసాం. మనం వచ్చేసాం మా బాబా హాస్టల్ దగ్గరికి. అంత గబ్బజీమలా చీకటిగా ఉందండి. సగం రూటు బాగాలేదని ఆటో ఆయన మధ్యలో దించేశాడు. నేను మా హస్బెండ్, మాకు తోడు కుక్క వస్తుంది మా వెనక చూడండి, మీకు లైటింగ్స్తో కనిపిస్తుందో లేదా. ఈ షెడ్లలో వంట చేయడం స్టార్ట్ చేశారు. అన్ని క్యాంపస్లకి ఫుడ్ ఇక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా చీకట్లో అలా మాట్లాడుకుంటూ నడుస్తూ వస్తున్నాము.
మా వెనక ఒక కుక్క వస్తుందండి అక్కడి నుంచి. క్యాంపస్ ముందుకు వచ్చేసాం గేట్ దగ్గరికి. గేట్ దగ్గరికి వస్తే వాచ్మెన్ నిద్రపోతున్నాడు, లేసాడో లేలేదో. 3:30 అండి, 4 లోపల 4 అవుతుంది అంతే టైం. ఇంకా వాళ్ళని డిస్టర్బ్, మా హస్బెండ్ ఐడి ఎతుకుతున్నారు. ఈ లోపల వాచ్మెన్ వచ్చారండి. డోర్ తీసి ఆయన నిద్ర మబ్బుతో ఐడి కూడా అడగలేదు. అడగకపోయినా మా హస్బెండ్ ఐడి ఎతికి, ఇక్కడ పేరెంట్స్కి కార్డ్స్ ఇస్తారు, ఐడి కార్డ్స్ ఇస్తారండి. వాళ్ళే లోపలికి అక్కడ చూపించి ఆయన వెళ్ళమన్నారు. ఇంకొచ్చేసాం క్యాంపస్కి. రిసెప్షన్ రూమ్ వెయిటింగ్ రూమ్లో ఒక 1 అవర్ వెయిట్ చేసామండి. 6 లోపల పిల్లలు పడుకున్నారు. సరస్వతీదేవి పూజ జరిగిందండి నిన్న. మాకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశారు. సరస్వతీదేవికి పూజ చేశారు, ఇక్కడ పిల్లలతోటి చేపించారు. ఇంకా ఒక 1 అవర్ కూర్చొని, దోమలు అయితే పొలాలు కదండి చుట్టూ ఇంత ఇంత లావున పీకి పెట్టిన దోమలు కుట్టి. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి నాకు ఇంకా ఓపికలో మా హస్బెండ్కి ఏం పేషెన్స్ అలా కూర్చున్నారు, నన్ను దోమలు పీకుతున్నాయని నేను లేచి మిస్కల్ వెళ్ళాను. అప్పుడే హాట్ హాట్గా చపాతీ చేసి హాట్ బాక్సుల్లో తీసుకొచ్చి ఇక్కడ చపాతీలు ఒక స్టూడెంట్కి 4 చపాతీస్ అంటండి, కౌంట్ చేసి ఇక్కడ ఫోల్డ్ చేసి పెడుతున్నారు. నేను వాళ్ళతో అలా మాట్లాడి ఒక 10 మినిట్స్ అలా టైం స్పెండ్ చేశాను. తర్వాత పాలు కూడా కాగబెట్టుకొచ్చి ఇక్కడ ఫిల్టర్లు ఇక్కడ పెట్టారు. పాలు కూడా చూశాను. మా వాడేమో ఎప్పుడు నీళ్ళ పాలు తాగడు, హార్లిక్స్ బూస్టో సంథింగ్ ఏదో వేశారు. ఇక్కడ వంటలు చేసే దగ్గరికి వెళ్ళానండి. ఈ లోపల మా బాబు వచ్చేసాడు. మేము తెచ్చిన బట్టలు ఇస్తే వాడు స్నానం చేసి బట్టలు వేసుకొని ఆ గేట్ దగ్గర 1 అవర్ అలాగే వెయిట్ చేశానండి, హాస్టల్ గేట్ దగ్గర. ఇంకా వేరే వార్డెన్ వస్తే మా బాబుని పిలవండి అని చెప్తే, ఏ ఫ్లోర్ అమ్మా అని చెప్తే పిలిస్తే మా బాబుకు బట్టలు ఇచ్చాను. నిద్ర ఉబ్బుతో షాక్ అయ్యాడు మమ్మల్ని చూసి. ఇంకా తెచ్చిన బట్టలు తీసుకొని వెళ్ళి స్నానం చేసి కింద దిగి వచ్చాక దండం పెట్టుకొని నాన్న సరస్వతి దేవికని దేవుళ్ళకి దండం పెట్టుకొని మా కాళ్ళకి బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. వాడికి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి ఇంకా 6:30 కల్లా వాళ్ళ సార్ వాళ్ళు వచ్చారు. అక్కడ పర్మిషన్ తీసుకున్నాం. మా వాడు టిఫిన్ అంటే నేను తినను ఈ టిఫిన్, మీరు తినొద్దు వద్దు, మనం బయట తిందామని తీసుకెళ్ళాడు. ఇంకా బాబుతో అలా మాట్లాడుతా రోడ్డు అమ్మటి స్పెండ్ చేస్తా, నాతో స్పెండ్ చేయమా నువ్వు ఫోన్ తీసేసే అంటున్నాడు. ఇంకా అన్నీ మాకు చెప్తామా, మా వాడితో అన్నీ మాట్లాడతా అలాగా ఇంకా బయలుదేరి పోరంకి సెంటర్కి వచ్చేసామండి. పోరంకి సెంటర్కి వచ్చాక ఇక్కడ హాట్ హాట్గా అంతా టిఫిన్ రెడీ. ఎప్పుడు మేము ఇక్కడ ఈ సెంటర్ ఇక్కడే తింటాం టిఫిను, టేస్ట్ బాగుంటుంది. మా బాబు మసాలా దోశ తింటా అన్నాడు. నేనేం విజయవాడ బోండాలు ఫేమస్ బోండా తిన్నా. మా హస్బెండ్ బోండాలు అనే పునుగులు తెచ్చుకున్నారు. ఇద్దరు అలా షేర్ చేసుకొని తినేసాము.
ఇంకా షేర్ చేసుకొని తిన్న తర్వాత వేడివేడిగా పూరీలు వచ్చినాయి. మా హస్బెండ్ పూరి తీసుకుంటావా, ఇంకేమైనా టిఫిన్ తింటావా అంటున్నారు. ఇంకా చాలే అని చెప్పి ఇగోండి వేడి వేడి పూరీలు. నేను తినలేనులేండి పొద్దున్న ఆయిల్ ఫుడ్ ఎందుకని. ఇంకా టిఫిన్ బయటకు వచ్చిన తర్వాత టిఫిన్ హోటల్ బయట ఇంకా ఆటో తీసుకొని బస్సు తీసుకొని ఎక్కడికి వెళ్దామని ఇక్కడ డిస్కషన్. బస్ ఎక్కి ముందు విజయవాడ వెళ్దామని వచ్చామండి. వారధి దగ్గరికి బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత వారధి దగ్గర నుంచి గుంటూరుకి బస్ తీసుకున్నాం. వెళ్ళేది ఇంకా గుంటూరు గుడికి వెళ్దాం ఈరోజు సోమవారం అని. సోమవారం కాదండి, ఈరోజు అది శివరాత్రి ప్లస్ మా బాబు బర్త్డే కదా. ఇంకా చూడండి స్నానాలు చేయడానికి 8:30 అవుతుంటుంది. ఎంతమంది ఉన్నారు, పిల్లలు పెద్దలు అందరూ ఇసుక దిబ్బల నిండా మనుషులు ఉన్నారు. అక్కడ దూరంగా ఇంకా మీకు కనిపించట్లేదు బ్యారే. అక్కడంతా కృష్ణానదిలో స్నానానికి వచ్చారు. మా బాబు పాప మాట్లాడి మాట్లాడి అలసిపోయి నైట్ చదువుకుంటే పిల్లలు నిద్రలేదు. నిద్రపోయిన తర్వాత వచ్చేసాం. నేను ఎక్కడికి వచ్చానో గెస్ చేయండి. రేపటి వీడియో ఫుల్గా మీకు చూపిస్తాను నేను ఎక్కడ శివాలయానికి వచ్చాను. శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అనుకోకుండా వచ్చామండి, అనుకోకుండా వచ్చాము. మా హస్బెండ్ దారిలో షాపింగ్ స్టార్ట్ చేశాడండి. ఈ బండి మీద వెళ్ళేటప్పుడు దుమ్ము పడకుండా స్పెట్స్ అంట. ఇంకా మా హస్బెండ్ మా బాబు ఇంకా షాపింగ్ స్టార్ట్ చేశారు. మా హస్బెండ్ స్పెట్స్ పెట్టుకొని ఇంకా అద్దం చూసుకొని ఇంకా దూకుని చూసుకుంటున్నాడు, అద్దాలు మనకు సూట్ అయినా లేవని. సూట్ అయినలే అని చెప్తున్నాను. తర్వాత నేను ఇక్కడ ఒక అద్దాలు చూసి పెట్టుకుంటే ఏంటో గుడ్డోళ్ళు అద్దాలు పెట్టుకున్నట్టుంది కదా, ఈ ప్రపంచం కనిపించట్లేదు, నల్లగా ఉన్నాయి కాబట్టి కనిపించట్లేదు నల్లగా అద్దాలు అని చెప్పాను. మా హస్బెండ్ దుమ్ము పురుగులు అవి పడకుండాలే అని తను ఒక జత తీసుకున్నారు. ఒక టోపీ తీసుకుని మా బాబు టోపీ తీసుకున్నాడు అండి అని. మా బాబు పర్సు తీసుకొని అది డబ్బులు 150 ఇదిగోండి పర్సు తీసుకున్నాడు. 150 పెట్టి వచ్చి రిటర్న్ వచ్చే బస్సులోనూ ఎక్కడో మిస్ చేసుకున్నాడు. తర్వాత గుడికి వెళ్ళాలంటే 1 కిలోమీటర్ ఉందండి. ఆటో ఎందుకులే నడిచి వెళ్దాము, మా వాడు పుణ్యం వస్తుందేమో నడిచి వెళ్దాం అంటే నడిచే దారిలో సోడాలు అవి తాగుతున్నామండి. మా వాడు పర్సుని కొత్త కొన్నాడు కాబట్టి ఏం చూసుకుంటున్నాడు. వాళ్ళ మామ ఒకసారి షాపింగ్ మాల్లో ఈ బ్రాండ్ పర్సు కొన్నాడంట, ఇంత పెట్టి మామ కొన్నాడు చూడని చెప్తున్నాడు నాతోటి. ఇంకా వచ్చేసామండి. ఎక్కడికి వచ్చానో రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. ఈ లోపల తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి నేను ఎక్కడికి వచ్చానో. 1 కిలోమీటర్ పైన ఉందండి, నడిచి వచ్చాము. శివరాత్రి కాబట్టి భక్తులతోటి కలకల అంటున్నాయండి శివాలయాలన్నీ. ఇంకా నడిచి నడిచి ఇక్కడ కొబ్బరికాయ తీసుకున్నాము.
ఇక్కడ కొబ్బరికాయ తీసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా ఉంది నడవాల్సింది. నేను ఎప్పుడో పిల్లలు చిన్నప్పుడు వచ్చానండి. చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇది ఊర్లో ఒక గుడిలా ఉండేది. ఇప్పుడు ఎంత డెవలప్ అయిందంటే గుడే ఊర్లా ఉందండి. ఇంకా గుడి ముందుకు వచ్చేసాము. వీడియోలు ఎంత అయిపోవటం వల్ల నేను ఆఫే పెట్టానండి. మా బాబు బర్త్డే రోజు ఇలా గడిచింది. మా బాబుని తీసుకొని అనుకోకుండా శివాలయానికి వచ్చా. 8, 9th, 8, 8:30, 9 అవుతుంది అంతే అండి. కానీ మనుషులు చూడండి ఎంత రష్గా ఉన్నారో. ఇంకా ఇక్కడ చెప్పులు స్టాండ్ దగ్గర చెప్పులు ఇప్పేసాం. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్.